ఈరోజు మనం తీర్థయాత్ర భర్త అనే కథ తెలుసుకుందాం. ఇది కంచి పరమాచార్య వైభవంలోది. నడిచే దేవుడు స్వామి, ఆయన అనుభవాలు మనం తెలుసుకుని తరిద్దాం. ఒకరోజు మహాస్వామి వారి దర్శనానికి వైదిక ఒక యువజంట వచ్చారు స్వామి వారి దగ్గరికి. ఆ యువకుడు సుమారు 25 సంవత్సరాలు ఉన్నాయి వాడికి. అతని భార్యకి 20 సంవత్సరాల వయసు ఉంటుంది. మహాస్వామికి నేలపై పడి నమస్కారం చేసి నిల్చున్నారు. వేరే భక్తునితో సంభాషిస్తున్నారు స్వామివారు. అయినా శ్రీవారు ఇటు తిరిగి ఆ దంపతుల్ని చూశారు. వారి మొహంలో ఆనందం వెల్లి విరిసింది. సంతోషంతో మహాస్వామి వారు అన్నారు, నువ్వు రఘునాథన్ కదూ, మధురై శేషు గణపతి కుమారుడివి కదూ, నిన్ను ఇప్పుడు అలా పిలవకూడదే. నువ్వు ఇప్పుడు రఘునాథ శాస్త్రివి. మీ తండ్రిలాగే నువ్వు కూడా మధురై ప్రాంతంలో మంచి పేరు సంపాదించుకున్నావు అన్నారు. అని ఇంకేమన్నారంటే, ఖచ్చితంగా ఈవిడ నీ ధర్మపత్ని, తిరుచిరాపల్లి వైద్యనాథ ఘనాపాటిగల్ మనవరాలు, సుబ్రహ్మణ్య వైద్యర్ గారి ఒక్కగానొక్క కూతురు కదా. క్రితం సంవత్సరం మీ నాన్న మీ మామ వివాహ పత్రికతో నా వద్దకు వచ్చి మఠం ఆశీర్వాదం తీసుకున్నారు. నువ్వు కూడా వచ్చి నమస్కరించుకున్నావు కదా. సరే, మీ దంపతుల ఇద్దరి మధ్య సఖ్యత ఉన్నది కదా అని మహాస్వామి వారు అడిగారు. సంవత్సరం క్రితం ఇద్దరు వచ్చి శుభలేఖలు ఇచ్చి పెళ్లి కొడుకు వచ్చి నమస్కారం చేసుకున్న విషయం గుర్తుండటం, పేర్లతో సహా స్వామివారికి గుర్తుండటం, చెప్పటం అనేది ఎంత విశేషమైన ప్రజ్ఞ చూడండి. రఘునాథ శాస్త్రి వెంటనే సమాధానం ఇచ్చాడు. మీ ఆశీర్వాదం వల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము పెరియవా అన్నారు. మహాస్వామి వారు ఒప్పుకోలేదు. నువ్వు చెప్తున్నావు సరే, నీ భార్య ఏమీ చెప్పట్లేదు అని వెంటనే నవ్వారు. ముఖం పైన నవ్వు తెచ్చిపెట్టుకుని, నా పేరు అలిమేలు పెరియవా, మేము సంతోషంగా ఉన్నాము. సంతోషంగానే మహాస్వామి వారు ఆ మాటల్లో ఉన్న నిస్పృహని గమనించారు. అది కాదు తల్లి, నువ్వు మాట్లాడే మాటల్లో నీవు సంతోషంగా లేవని తెలుస్తోంది. ఏమైనా ఉంటే చెప్పు తల్లి అన్నారు స్వామి.
అలాంటిదేం లేదు పెరియవా అని ఆమె మాట దాటవేసింది. లేదు లేదు, నీ మాటల్లో ఉన్న బాధ నాకు తెలుస్తోంది. నీవు సంతోషంగా లేవు, చెప్పు ఏమిటి నీ బాధ అన్నారు. అలిమేలు సంకోచిస్తూ, పెరియవా, నేను దైవభక్తి కలదాన్ని, శాస్త్రము సంప్రదాయాలపైన విశ్వాసం కలదాన్ని. నా వివాహానికి ముందు మా ఇంట్లో వాళ్ళు బంధుమిత్రులతో కలిసి తరచూ పుణ్యక్షేత్ర దర్శనానికి వెళ్ళేవాళ్ళం. అది నాకు చాలా ఇష్టం. నాకు తనతో వివాహం జరిగి సంవత్సరం అయింది. మేము ఎక్కడికి వెళ్ళలేదు పెరియవా. ఇదే నాకు బాధ కలిగిస్తున్న విషయం. అలివేలు మాటలకు అడ్డుపడుతూ మహాస్వామి వారు, ఎందుకు వెళ్ళలేకపోయావు అని అడిగారు. పెళ్ళైన తర్వాత నేను ఒక్కదాన్నే తీర్థయాత్రలకు వెళ్ళకూడదు కదా, భర్త సమేతంగా తీర్థయాత్ర చేస్తేనే కదా యాత్ర యొక్క పూర్తి ఫలం దొరికేది. 2-3 సార్లు అడిగాను కానీ వారు రాలేదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుందామె. మహాస్వామి వారు పరిస్థితిని అర్థం చేసుకుని ఆమెని సముదాయిస్తూ, ఏమిటి రఘునాథ శాస్త్రి, భార్య చేత కన్నీళ్లు పెట్టించడం నీకు తగునా? అదీగాక తను అడిగింది సమంజసమైన కోరికే కదా, తీర్థయాత్ర క్షేత్ర దర్శనమే కదా, వెళ్ళడానికి నీకు ఏమిటి అభ్యంతరం అని అడిగారు. రఘునాథ శాస్త్రి మహాస్వామి వారికి మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి, తను అడిగినది సరైనదే పెరియవా, కానీ 10-12 రోజుల పాటు ఉత్తర భారత క్షేత్ర దర్శనం అది కూడా 2 నెలలకు ఒకసారి నా వల్ల సాధ్యపడుతుందా? నీవు కొంత ప్రయత్నించి నీ భార్య అడిగిన సశాస్త్రీయమైన కోరికను తీర్చలేవా అన్నారు. రఘునాథ శాస్త్రి వినయంగా మహాస్వామి వారితో, మహాస్వామి వారికి తెలియనిదేమీ కాదు. నేను వైదిక వృత్తిలో ఉన్నాను. మా తండ్రి గారి ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. కావున నేను ఒప్పుకున్న పనితో పాటు వారివి కూడా నేనే చెయ్యాలి. మీరు చెప్పండి పెరియవా, ఈ నా వృత్తిని వదిలేసి నేను అన్నిన్ని రోజులు యాత్రకు ఎలా వెళ్ళగలను అన్నారు. మహాస్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. తరువాత నవ్వుతూ ఇలా అన్నారు, మీరిద్దరూ ఈ విషయమై మధ్యవర్తిత్వానికి నా దగ్గరకు వచ్చారన్నమాట. ఆమె కోరిక సమంజసమైనది. తనకు తీర్థయాత్రలు చెయ్యాలనే కోరిక పెళ్ళైన ఆడది తన భర్తతోనే తీర్థయాత్రలు చెయ్యాలనే శాస్త్ర నిబంధన కూడా తెలిసి ఉన్నది. నువ్వు చెప్పేది కూడా సరి అయినదే. నీ వృత్తి వైదికం కావున నెలలో అన్ని రోజులు నీకు చెయ్యవలసినవి ఒప్పుకున్న పూజలు వ్రతాలు ఉంటాయి. కావున 2 నెలలకు ఒకసారి అన్ని రోజుల పాటు తీర్థయాత్రలకు వెళ్ళలేవు. మరి ఏం చెయ్యాలి? మీరు మాత్రమే మాకు సరి అయిన దారి చూపగలరు పెరియవా, ఇద్దరూ ఒకేసారి అన్నారు. మహాస్వామి వారు కొద్దిసేపు ఆలోచనలో పడ్డారు. అక్కడున్న వాళ్ళందరూ మహాస్వామి వారు ఏం చెప్తారో అని వేచి చూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత మహాస్వామి వారు మాట్లాడారు. అలిమేలు, నీవు 2 నెలలకు ఒకసారి తీర్థయాత్రకు వెళ్ళాలని నిశ్చయించుకున్నావు. భర్తతోనే వెళ్ళాలనే శాస్త్రవాక్యం పైన నమ్మకం ఉన్నదానివి. కానీ తన వైదికం కావున తను నీతో పాటుగా రాలేడు. కావున ఒక పని చెయ్యి. మహాస్వామి చెప్పకముందే వారిద్దరూ దయచేసి మాకు తరుణోపాయం సెలవివ్వండి పెరియవా అన్నారు. మహాస్వామి వారు ఇలా చెప్పారు. మీకు ఒక ఉపాయం చెప్తాను విను అలిమేలు. నువ్వు తీర్థయాత్రకు బయలుదేరే ముందు ఇంటి నుండి కాలు బయటకు పెట్టే ముందు నీ భర్తను తూర్పు అభిముఖంగా నిలబడమని చెప్పు. తనకు నువ్వు సాష్టాంగం చెయ్యి. రఘునాథ శాస్త్రి, నువ్వు ఏమి చేస్తావంటే నీ అంగవస్త్రమును నీ భార్య చేతిలో ఉంచి తనతో చెప్పు, ఈ అంగవస్త్రమును దగ్గర ఉంచుకుంటే నేను నీ తోడు ఉన్నట్టే అని ఆశీర్వదించి పంపు. ఇప్పుడు మీ ఇద్దరికీ బాధ ఉండదు అని చెప్పి, ఏమిటి సంతోషమేనా అని ఆప్యాయంగా అడిగి ప్రసాదాన్ని ఇచ్చారు. మహాస్వామి వారు ఇచ్చిన ఈ ఉపాయానికి వారు ఎంతగానో సంతోషించారు. కన్నుల ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. శ్రీవారికి సాష్టాంగం చేసి నమస్కరించారు. ఈ సంఘటనను చూస్తున్న అక్కడ ఉన్న వాళ్ళంతా మహాస్వామి వారి ఉపాయానికి వారికి వందనాలు సమర్పించారు. ఆయన దగ్గర లేని ఉపాయము లేదు. స్వామి భగవంతునితో సమానం. అందరి సమస్యలను చాలా తేలికగా చక్కగా తీర్చగలరు. అందరినీ సంతోషపెట్టగలరు. స్వామికి అంత సామర్థ్యం ఉంది.
అందుకని ఎన్నో సంఘటనలు ఆయన జీవితంలో జరిగినాయి. వాటన్నిటినీ ఇప్పుడు మనం తెలుసుకోవటమే ఒక మహాభాగ్యంగా భావిస్తున్నాం. అలా మరి ఆ ఉపాయానికి ఇద్దరు సంతోషించారు. తిరిగి సాష్టాంగ నమస్కారం చేశారు, వందనాలు సమర్పించారు. జయ జయ శంకర హరహర శంకర అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఇది కంచి పరమాచార్య వైభవం నుండి. శ్రీ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.